ఉమ్.
ఎన్నో అంటే రాష్ట్ర ఖజానాకి రావాల్సిన సంపదని అక్రమంగా దోచేసుకుంటున్నారు.
ఉమ్.
ఆ అక్రమ సంపదకి మొత్తం మా డాన్ లాగా వ్యవహరిస్తుంది ఇప్పుడు పోటీ చేస్తున్న చలమలశెట్టి సునీల్ గారు.
ఉమ్.
చలమలశెట్టి సునీల్ గారు ఎవరైనా రాజకీయాల్లో పోటీ చేస్తే ఆస్తులు అమ్ముకున్నారని ఆస్తులు పోయినాయి అంటారు.
ఉమ్. ఉమ్.
ఈయన కో- కో- కోట్ల నుంచి వందల కోట్లు, వందల కోట్ల నుంచి వేల కోట్లకి పార్టీలు మార్చేసి ఓడిపోయినా సరే, ఓడిపోతే ఆస్తులు పెరిగే ఏకైక పొలిటీషియన్ ఇండియాలో ఈయన ఒక్కళ్ళే, ఎక్కడ ఆగకుండా.
ఉమ్. ఓడిపోయినా సరే. ఉమ్. ఉమ్.
సో పార్టీ మారిపోయి రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు ఒక మైనింగ్ డాన్ లాగా అక్రమంగా సొంతంగా ఒక్కడే సీఎం ఈయన కలిపి ప్రతి ఇల్లు అన్ని మైనింగ్స్కి ఈయనే డాన్.
ఉమ్. ఉమ్.
మొత్తం అంతా జే ట్యాక్స్ లాగా ఒక ట్యాక్స్ని కలెక్ట్ చేస్తూ లారీకి మూడు వేల ఎనిమిది వందల రూపాయలు ఎక్స్ట్రా కలెక్ట్ చేస్తూ, అంటే ఇల్లు కప్పెట్టాలని గ్రావెల్ వచ్చినా సరే నీకు ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి అబ్బ- అతన్ని ఇబ్బంది పెడతాం.
ఉమ్.
అలాగ అన్ని విధాల మైనింగ్కి ఆయన సింగిల్గా మోనోపాలీగా మూడు వేల ఎనిమిది వందలు ఒక లారీకి వసూలు చేస్తే ఐదు సంవత్సరాల నుంచి జరిగిన మైనింగ్లో అక్రమ సంపాదన ఎంత ఉంటుంది అనుకుంటున్నారు, ఎంత చేర్చుకున్నారు అనుకుంటున్నారు? రాష్ట్ర ఖజానాకు వస్తే ఏలేరు సు- సుద్దగడ్డ ఆధునీకరణ అవదండి.
ఉమ్.